S M H NEWS స్వాగతం. ఎమ్మెల్యే మాణిక్రావు గారిని క్యాంపు కార్యాలయంలో కలిసి వినతి పత్రం సమర్పించిన IDSMT కాలనీ నూట యాభై ఎనిమిది సర్వే నెంబర్ వాసులు. IDSMT కాలనీలోని నూట యాభై ఎనిమిది సర్వే నెంబర్లోని తమ ఇంటి జాగాలను, ఇళ్లను గత వారం పది రోజుల నుంచి ప్రైవేటు వ్యక్తులు వచ్చి యంత్రాల సహాయంతో ప్లాట్లను చదును చేస్తూ ఇళ్లను కూలుస్తున్నారని, తమరికి న్యాయం చేయాలని IDSMT కాలనీ నూట యాభై ఎనిమిది సర్వే నెంబర్లోని ప్లాట్లు ఇళ్ల యజమానులు ఎమ్మెల్యే గారికి క్యాంపు కార్యాలయంలో కలిసి మొరపెట్టుకోవడం జరిగింది. తాము ఇట్టి ప్లాట్లను గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం పురపాలక సంఘం జహీరాబాద్ వారిచే L P number one fifty nine by nineteen eighty nine నిర్దేశించిన రుసుమును చెల్లించి కొనుగోలు చేశామని వారు తెలిపారు. కాలనీలలో ప్రభుత్వ పరంగా రోడ్లను, మురికి కాలువలను, విద్యుత్ సౌకర్యాలన్నీ కూడా కల్పించారని అన్నారు. ప్రైవేటు వ్యక్తులు వచ్చి పది ఎకరాల భూమి తమదని కోర్టు మాకు ఉత్తర్వులు ఇచ్చిందని, రహదారులను, మురికి కాలువలను, మంజీరా నీటి పైపులను ధ్వంసం చేస్తూ పోలీసు బందోబస్తు తెచ్చుకొని తమ ప్లాట్ల చుట్టూ ఫినిషింగ్ ఏర్పాటు చేస్తున్నారని వాపోయారు. గతంలో పురపాలక సంఘం వారే తమరికి ఇటు ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారని, ఇప్పుడు ఇట్టి భూమి ప్రైవేట్ వ్యక్తులది అని వారు రావడం ఎంతవరకు సమంజసమని అన్నారు. రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు తమరివని, తమ ఇళ్ల స్థలాలను కాపాడే విధంగా తమరికి న్యాయం చేయాలని ఎమ్మెల్యే గారికి వారు వేడుకోవడం జరిగింది. ఇట్టి విషయమై శాసనసభ్యులు స్పందిస్తూ జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసి వారి సమస్యను తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ బాధితులకు అండగా ఉంటామని అన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు నామా రవికిరణ్, మాజీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బండి మోహన్, నాయకులు వెంకటేశం గుప్తా, నరసింహారెడ్డి, బాధితులు పాల్గొన్నారు.